Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to taste of Seema channel. ఈరోజు మనం హెల్తీగా చేసుకునే పన్నీర్ శాండ్‌విచ్ recipe చూద్దాం. దీనిని కొంచెం హెల్తీగా చీజ్ are mayonnaise use చేయకుండా ఎలా చేశానో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా పన్నీర్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ కానీ Butter కానీ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి తురుము ఇంకా కొంచెం పచ్చిమిర్చి తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి రెండు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక 1 మినిట్ వేపుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలను కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక 1-2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి గ్రేట్ చేసుకున్న పన్నీర్ కానీ పన్నీర్ క్యూబ్స్ని కానీ వేసుకోవచ్చు. అలానే కొంచెం పెప్పర్ ఇంకా ఆరిగానో కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, మన పన్నీర్ స్టఫింగ్ ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు Green Chutney కోసం ఒక మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇంకా కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని butter and green chutney apply చేసుకోండి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే శాండ్‌విచ్ బ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు. అలానే మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టఫింగ్ని ఈక్వల్గా బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేసుకొని పైన ఇంకొక బ్రెడ్ పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వాటికి కూడా ఫిల్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ లేదా టోస్టర్ తీసుకొని మనం చేసుకున్న శాండ్‌విచ్కి రెండు వైపులా Butter అప్లై చేసుకొని బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలండి. టోస్టర్లో నాకైతే 2 మినిట్స్లో అయిపోయిందండి. నార్మల్గా ప్యాన్లో ఫ్రై చేసుకున్నట్టయితే మీరు కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇంతే అండి, మన పన్నీర్ శాండ్‌విచ్ రెడీ అయింది. ఇది పిల్లల snacks బాక్స్లోకైనా మార్నింగ్ క్విక్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.